అమోఘమైన రుచితో సూపర్ ఎమ్మీగా ఉండేటువంటి పప్పుచారు రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా సింపుల్ చేసుకోవడము. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, ఒక పెద్ద టమాటా వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని 3 విజిల్స్ వేయించేసుకుంటామండి. ఇంకా అది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడు బాణలు పెట్టేసుకున్నాం. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అది చక్కగా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ చీలికల్లా కట్ చేసుకుని అది యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసి మంచిగా వేగే వరకు కాసేపు వేపుకుంటాం అనమాట. కొంచెం కలర్ మారి గోల్డెన్ కలర్ లోకి టర్న్ అవుతున్నప్పుడు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఉడికించి మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు మిశ్రమాన్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. తర్వాత మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దాన్ని శుభ్రంగా తొలుపుకుని దీంట్లో యాడ్ చేసేసుకుంటాం. లెమన్ సైజ్ చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుంటామండి. ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఆ చింతపండు నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ దీంట్లో యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసేసుకున్న తర్వాత దీనికి సరిపడా సాల్ట్ను కూడా ఈ మూమెంట్లో యాడ్ చేసేసుకుంటాం అనమాట. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకుని 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా మసలనిస్తామన్నమాట. మరుగుతుంటేనే ఒక మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేను. పప్పుచారు మరిగిపోయిందండి. సర్వింగ్ డిష్లోకి తీసేసాను. ఇంకా వేడివేడిగా సర్వ్ చేయడమే. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు.